హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అలసందల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా నేనైతే ఒక కేజీ అలసందలు తీసుకున్నానండి. అందులో ఒక హాఫ్ కేజీ వరకు అయితే నేను వలిచి తీసుకున్నాను. ఇక్కడ నాకు ఒక హాఫ్ కప్పు వరకు అయితే ఈ అలసంద గింజలు అయితే వచ్చాయి. సో ఇక్కడ ముందుగా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా నేను స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఒక గుప్పెడు శనక్కాయ పప్పులు అయితే వేసుకున్నాను, పల్లీలు. ఇలా మనము కలుపుకుంటూ అయితే వేగనివ్వాలండి. ఇలా మనకి ఈ పల్లీలు వేగిన తర్వాత పక్కనకి తీసేసుకుందాము. నెక్స్ట్ మళ్ళీ అదే కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ధనియాలు, ఒక ఆరు నుండి ఏడు ఎండుమిర్చి, ఒక మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క అయితే వేసుకొని ఇలా వేయించుకుంటున్నానండి. మనము మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి మనము వేగనివ్వాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా వేయించుకోవాలి మనము. చూడండి, చక్కగా మనకి ఇవి వేగాయి. ఇప్పుడు మనము ఇవి పక్కనకి తీసేసుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత అయితే మనము మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు మనం ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మనము ఒక బ్యాండిల్ పెట్టేసుకొని ఇందులోకి ఒక three to four tablespoons వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా కట్ చేసి అయితే వేసుకోవాలండి. ఈ ఆనియన్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనము వేయించుకోవాలి ఆయిల్లో. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. చూడండి, ఇప్పుడు మనము వేయించి పక్కన పెట్టుకున్న ఈ మసాలాని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి ఒక ఐదు నుండి ఆరు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క అయితే వేసి మనము ఇలా నీట్గా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనము ఒక మీడియం సైజ్ టమాటోని సన్నగా కట్ చేసి అందులోకి నూనెలోకి అయితే మనము వేసుకోవాలండి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మనము వేగనివ్వాలి. చూడండి, చక్కగా మనకి సాఫ్ట్గా అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాని వేసుకోవాలండి. ముందుగా మనము పక్కన పెట్టేసుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాని ఇందులోకి వేసుకొని ఇప్పుడు అదే గిన్నెలోకి ఇంకొంచెం వాటర్ అనేది పోసుకొని ఆ మసాలా వాటర్ని అయితే వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. రాగి సంగటి లేకైనా, చపాతీ లేకైనా, రోటీ లేకైనా, వైట్ రైస్ లేకైనా చాలా అంటే చాలా మంచి కాంబినేషను, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటారు. చూడండి, ఇక్కడ మనము చక్కగా కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకున్నామండి. ఒక ఐదు నిమిషాలు అయితే మనము ఈ మసాలాని ఉడకనివ్వాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత అయితే మనము ఇప్పుడు గింజల్ని మనము కడిగి పెట్టుకున్న గింజలను అయితే వేసుకోవాలండి మసాలాలో. ఇప్పుడు ఇందులోకి మనము రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే మనకి పులుసు ఎంత కావాలనేది చూసుకొని మన కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక నేను ఒక హాఫ్ కప్పు వరకు అయితే వాటర్ వేసుకున్నాను. మీరు మీ కన్సిస్టెన్సీ ఎంత కావాలి పులుసు అనేది చూసుకొని అయితే వాటర్ అనేది వేసుకోండి. చూడండి, చక్కగా మనము అంతా కలిపేసుకున్నాము మసాలాలన్నీ మనకి. ఇప్పుడు ఉప్పు కారాలు సరిపోయాయా లేదనేది చూసుకొని ఇంకొక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది ఇలా చక్కగా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మనకి గింజ ఉడికిందా లేదా అనేది ఇప్పుడు ఇలా మనము కొంచెం పక్కనకి తీసేసుకొని ఒకటి ఇలా ఇలా ఒత్తి చూస్తే మనకు తెలిసిపోతుందండి, ఉడికిపోయింది ఇది మనకు చక్కగా. ఇప్పుడు ఇందులోకి మనము ఒక గుప్పెడు కొత్తిమీరనైతే వేసుకుందాము. ఇంతేనండి, చాలా చక్కగా మనకి టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs.